హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి nuvvula laddu టేస్టీగా ఎలా అయితే ఈజీగా చేసేసుకోవాలో చూసేద్దాం. సో ఈ nuvvula laddu అనేది మనం బెల్లం పాకం లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్తో నువ్వులు అయితే తీసుకున్నాను. ఒక నువ్వులు అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. మనకి ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఏవైతే మనం నువ్వులు రెడీగా పెట్టేసుకున్నామో అవైతే ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని, స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇవి మనకి కొంచెం సేపు ఆగిన తర్వాత హీట్ అయ్యేటప్పుడు చిట్పటా చిట్పటా అంటాయి. సో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటినైతే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నీట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో ఫస్ట్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ వరకు ఇక్కడ మనం నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది వేసుకున్న తర్వాత మనకి బాగా హీట్ అయిపోవాలి. హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి బెల్లం తీసుకోవాలండి. నేను ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నానో సేమ్ అంతే క్వాంటిటీతో బెల్లం కూడా తీసుకుంటున్నాను. అప్పుడే మనకి బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి బెల్లం అంతా కరిగించుకోవాలి. ఇలా చూసారు కదా, మనకి నెయ్యిలోనే మనకి బెల్లం అంతా కరిగిపోతుంది ఇక్కడ. సో మనమైతే ఇక్కడ బెల్లం అయితే కరిగిపోతుంది. తర్వాత అది కరిగేలోపు ఇంకొక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి అనేది నేను ప్లేట్ చుట్టూరా రాసేసుకుంటున్నాను. మనం ఇది ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇలా ప్లేట్ చుట్టూరా నెయ్యి అనేది రాసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. సో దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఏదైతే బెల్లం కరిగిపోయిందో ఈ కరిగిపోయిన తర్వాత కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. యాలకుల పొడి వేసేసుకొని మనం ఏవైతే నువ్వులు వేపుకొని పెట్టుకున్నామో వాటిని కూడా వేసేసుకొని ఈ బెల్లం కరిగిన దాంట్లో నీట్గా కలిసేంత వరకు బాగా తిప్పేసుకోవాలి. బాగా తిప్పుకున్న తర్వాత సో ఇలా వేసుకొని మొత్తం కలిసేంత వరకు నీట్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్నంతా మనం ఏదైతే నెయ్యి రాసుకున్న ప్లేట్ అయితే ఉంటుందో ఆ ప్లేట్లోకి ఇదంతా తీసేసుకోవాలి. సో ఇలా తీసేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగి మనం లడ్డూలు అయితే రెడీ చేసేసుకోవాలండి. ఎక్కువగా ఆరిన తర్వాత లడ్డు అయితే మనకి రాదండి. వేడిగా ఉన్నప్పుడే మనం ఇక్కడ లడ్డు చేసేసుకోవాలి. ఫస్ట్ దీనిపైన అయితే కొంచెం నెయ్యి అనేది వేసేస్తున్నాను చుట్టూరా మనకి. ఇలా నెయ్యి అనేది మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం లడ్డూలు అనేవి రెడీ చేసేసుకోవాలి. లడ్డూలు చేసుకునేటప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని మనం కొంచెం కొంచెం తీసుకొని ఇలా లడ్డూలు అనేవి రెడీ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా nuvvula laddu అయితే మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.